హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారండి. వాళ్ళ కోసం డైలీ ఏదో ఒక స్నాక్ అయితే చేయాల్సి ఉంటుంది. మరీ హెల్త్ బాగాలేకపోతే తప్పించి మ్యాక్సిమం స్నాక్స్ ఏదో ఒకటి ఇంట్లో చేయడానికే ట్రై చేస్తానండి. ఇవాళ అయితే కప్ కేక్స్ చేస్తున్నానండి ఈవినింగ్ స్నాక్ కోసం. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఇవి మనకి బయట టీ కప్స్ అమ్ముతారు కదండి, టీ కప్స్ అవి తెచ్చుకున్నాను. ఇవి పేపర్ మౌల్డ్స్ అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టాను, కానీ ఇంకా రాలేదు. సో అందుకని నేనేం చేశానంటే, మనకి ప్లెయిన్ పేపర్స్ ఉంటాయి కదా బుక్స్లో, న్యూస్ పేపర్ అయితే కాదండి, న్యూస్ పేపర్ మాత్రం తీసుకోవద్దు. అలాగే రాసిన పేపర్స్ మాత్రం కూడా తీసుకోవద్దు. ప్లెయిన్ పేపర్స్ అండి, వైట్ కలర్ పేపర్స్ ఉంటాయి కదా అవి. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. మనకి నేను తీసుకున్న టీ కప్ సైజ్కి అవి సరిపోయేటట్టు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. ఒక 2 పేపర్స్ కట్ చేసుకున్నానండి. మనకి రాసిన పేపర్స్ కానీ అయితే ఇంక్ అయిపోతుంది కేక్స్కి, అందుకని న్యూస్ పేపర్స్ కూడా తీసుకోవద్దు. మామూలుగా పేపర్ మౌల్డ్స్ యూస్ చేయొచ్చు, బట్ నాది ఇంకా కొరియర్ రాలేదు ఇంటికి, అందుకని నేను ఇవి తీసుకున్నాను పేపర్స్. ఆ టీ కప్స్లో కరెక్ట్ సైజ్కి నేను సెట్ చేసి పెట్టుకున్నాను. వాటికి అతుక్కుంటుందనే భయం ఉండదండి ఆ టీ కప్స్కి, ఎందుకంటే మనకి ఆయిల్ ఉంటుంది కదా, కుకింగ్ ఆయిల్. ఆయిల్ జస్ట్ మనం ఎలా అయితే బటర్ అప్లై చేస్తామో అలాగే ఆ పేపర్కి కూడా జస్ట్ ఊరికే ఒక 2-3 డ్రాప్స్ వేసుకుంటే అదంతా పేపర్కి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. స్ప్రెడ్ అయిపోయిన తర్వాత ఆయిల్ అంతా ఆ పేపర్కి బాగా పట్టుకుంటుంది. సో అందుకని ఆ కేక్ అయితే దానికి మనకి బేక్ అయిపోయిన తర్వాత అంటుకుంటుందనే భయం అవసరం లేదు.
ప్లెయిన్ పేపర్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 పేపర్స్ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను, నాకైతే సరిపోయాయి. తర్వాత ఫస్ట్ అయితే 2 ఎగ్స్ తీసుకున్నాను. బాగా ఒక 1 మినిట్ బీట్ చేసుకోవాలండి బీటర్తో. ఈ 2 ఎగ్స్ ఎంత బాగా మనం బీట్ చేసుకుంటామో కేక్స్ అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒక 1 మినిట్ వరకు బాగా బీట్ చేసుకుంటాను. బీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ఇంగ్రీడియంట్ షుగర్ పౌడర్ అండి. మీకు షుగరు చిన్న చిన్నగా, మరీ పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్నవిగా ఉన్నాయి అనుకోండి షుగరు, మీరు అవి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, పౌడర్ అవసరం లేదు. పెద్ద పెద్దగా ఉంటాయి కదా మనకి షుగరు అనేవి, ఆ టైప్ షుగర్ తెచ్చుకుంటే మాత్రం అంటే రాక్ సాల్ట్ లాగా దొరుకుతాయి పెద్ద పెద్ద సైజులో. అలాగైతే మాత్రం ఖచ్చితంగా మీరు పౌడర్ చేసుకోవాల్సిందే. పౌడర్ చేసుకొని ఇక్కడ నేను 1 కప్ తీసుకున్నాను. 1 cup sugar, 1 cup sugar tap చేయకూడదు. ఫస్ట్ నేను హాఫ్ కప్ వేసుకున్నానండి. 1 కప్ ఒకటేసారి వేసుకోకూడదు, ఉండలు కట్టేస్తాయి. అందుకని నేను హాఫ్ కప్ వేసుకున్నాను ఫస్ట్. హాఫ్ కప్ వేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఇదంతా బాగా బీట్ చేసుకున్న తర్వాత మనకి కనపడుతుంది కదా అక్కడ బబుల్స్, లైట్ లైట్గా బబుల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో మళ్ళీ ఒక హాఫ్ కప్ వేసుకోవచ్చు. 2-3 టైమ్స్ అలా వేసుకుంటే బెటరు, ఒక్కసారిగా కాకుండా. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి బీటర్తోనే మిక్స్ చేసుకోవాలి కప్ కేక్స్కి మటుకి. మిక్సీలో వేసుకుంటే మనకి అంత పర్ఫెక్ట్గా రాదు, బీటర్తో అయితేనే కొంచెం బెస్ట్, పర్ఫెక్ట్గా వస్తాయి కప్ కేక్స్ అనేవి. మనకి నేను ఇందాక చెప్పాను కదా, చిన్న చిన్న క్రిస్టల్స్గా ఉండే, చిన్న చిన్నగా ఉండే షుగర్ క్రిస్టల్స్ అయితే మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, మిక్సీ అవసరం లేదు, అంటే షుగర్ పౌడర్గా వేసుకోవసరం లేదు. మనకి షుగర్ క్రిస్టల్స్ అనేవి పెద్దవిగా ఉన్నాయనుకోండి, అప్పుడు షుగర్ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలి. నేను షుగర్ పౌడర్ని ఆల్రెడీ మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టేసుకొని ఒక బాక్స్లో, ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను.
ఒక పావు కిలో, ఒక అర కిలో అలాగా మిక్సీ పట్టేసుకొని జల్లెడ పట్టి ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇంకోటి నేను ఇక్కడ వెనిలా ఎసెన్స్ వాడట్లేదండి. వెనిలా ఎసెన్స్ నాకు దొరకలేదు. ఆల్రెడీ ఉన్నదేమో డేట్ అయిపోయింది, అది మ్యానుఫ్యాక్చర్ డేట్ అయిపోయింది. అందుకనేసి ఇంకా నేను ఏం చేస్తున్నానంటే, షుగర్ నేను మిక్సీ పట్టుకున్నానని చెప్పాను కదా, షుగర్ మిక్సీ పట్టుకునేటప్పుడే ఇలాచీలు ఉంటాయి కదా మనకి, యాలకులు, అవి ఒక 4-5 బాగా ఘాటుగా ఉంటాయి అవి. ఒక 5 ఇలాచీలు సరిపోతాయండి. ఒక 5 ఇలాచీలు ఆ షుగర్ పౌడర్తోనే కలిపి మనం మిక్సీ పట్టేసుకున్నామంటే బాగా మనకి ఫ్లేవర్ వచ్చేస్తుంది, వెనిలా ఎసెన్స్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. వెనిలా ఎసెన్స్ లేకపోయినా మనం ఇలా ఒకవేళ ఉంటే వెనిలా ఎసెన్స్ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే నేను చెప్తున్నాను, లేకపోతే ఇలా అయినా యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. సో నేనైతే ఇప్పుడు ఇలాచీలు వేసుకొని పౌడర్ చేసుకున్నాను కదా, దాంట్లోనే నాకు వెనిలా ఎసెన్స్ వచ్చేసింది. సో నేను అది యూజ్ చేసుకున్నాను. తర్వాత బేకింగ్ పౌడర్ వేసాను. బేకింగ్ పౌడర్ వేసుకున్నాను, 1 టీ స్పూన్ అండి, 1 టీ స్పూన్ వేసుకున్నాను బేకింగ్ పౌడరు. తర్వాత మైదా తీసుకున్నానండి. అసలు ఇబ్బంది అంతా ఇక్కడే వస్తుందండి మైదాతోనే. 1.5 కప్పు మైదా తీసుకున్నాను. 1.5 కప్ మైదా తీసుకున్నప్పుడు ఒక 4-5 టైమ్స్ వేసుకోవాలండి. మనం కొద్దిగా వేసుకుంటాం, ఆ బీటర్ ఏమో ఇబ్బంది పెట్టేస్తుంది, ఉండలు కట్టేస్తుంది అనమాట. జాగ్రత్తగా బీటర్తో మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మైదా వేసుకుంటూ జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. చూసారా ఇక్కడ ఎలా దాన్ని ఏమంటారు, చిమ్మరిస్తుంది అంటారు కదా, అలాగా నేను కొద్ది కొద్దిగా వేసుకొని బీటర్తో చేసేటప్పుడు పైకి చిమ్మరిస్తుంది. నా ఫోన్ మీద, నా ట్రైపాడ్ మీద అంతా అదే పడింది. ఆ తర్వాత మళ్ళీ స్లో చేశాను, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్లో చేశాను. ఇక్కడ మనకి పిండి గట్టి పడుతూ ఉంటుంది కదా, అందుకని అలా అవుతుంది. నిదానంగా చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ వేసాను కదా ఇందాక, ఇది బేకింగ్ సోడా.
బేకింగ్ సోడా వేసుకున్నాను. ఇది హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి. బేకింగ్ పౌడర్ మాత్రం 1 టీ స్పూను, బేకింగ్ సోడా మాత్రం హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి. హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda వేసుకున్నాను. తర్వాత 1 కప్ అనేది ఆయిల్ వేసుకున్నాను. 1 కప్ ఆయిల్ ఎందుకు వేసుకున్నానంటే యాక్చువల్గా half cup butter, half cup oil వేసుకోవాలి. బటరు నాకు దొరకలేదు, అందుకని 1 కప్పు నేను ఆయిలే తీసుకున్నాను. పర్వాలేదు, అట్లా కూడా వేసుకోవచ్చు. కాకపోతే బటర్ వేసుకుంటే ఏంటంటే మనకి టేస్ట్ బాగా టేస్ట్ వస్తుంది. ఆయిల్ వేసుకుంటే మనకి కుకింగ్ ఆయిల్ వేసుకున్నప్పుడు మనకి టేస్ట్ ఇది బెటరా అది బెటరా అంటే కొద్దిగా హాఫ్ కప్ అయినా బటర్ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ మనకి బాగా వస్తుందండి. సో నేను ఇక్కడైతే 1 కప్ ఆయిలే వేసేసుకున్నాను. ఈసారి బటర్ వేసినప్పుడు నేను వీడియో చేసి చూపిస్తాను మీకు ఆ కప్ కేక్కి ఈ కప్ కేక్కి డిఫరెన్స్ అనేది. తర్వాత హాఫ్ కప్ వచ్చేసి మిల్క్ తీసుకున్నానండి. హాఫ్ కప్ మిల్క్ వచ్చేసి మనకి కాచి చల్లారిన పాలు, కాచి చల్లార్చిన పాలండి. గోరువెచ్చంగా కూడా ఉండకూడదు, చల్లగా అంటే మనం కాచే మధ్యాహ్నం మనం మార్నింగ్ మనం హీట్ చేసేసి ఉంటే మధ్యాహ్నానికి అవి కూల్ అయిపోతాయి. మధ్యాహ్నం మనం వేసేసుకోవచ్చు, కేక్లో యూస్ చేసేసుకోవచ్చు. మధ్యాహ్నం మనం బాయిల్ చేసుకున్నాం పాలుని ఈవినింగ్ యూస్ చేసుకోవచ్చు, అలాగనమాట. అంటే ఫ్రిడ్జ్లో పెట్టి తీసింది యూస్ చేయకూడదు, రూమ్ టెంపరేచర్లో ఉన్నది యూస్ చేసుకోవాలి. హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నాను. ఆ తర్వాత బీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ విస్కర్తో చుట్టూరంతా తీసుకొని మళ్ళీ నీట్గా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్చర్ అనేది ఇలాగ జారుగా ఉండాలండి, మరీ వాటరీగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, కొద్దిగా జారుగా ఉండాలి మిక్చర్ అనేది. ఆ తర్వాత నేను ప్రీహీట్కి బాండీ పెట్టుకున్నాను. ప్రీహీట్లో బాండీ పెట్టుకొని రాక్ సాల్ట్ ఉంటుంది కదా మనకి, కల్లుప్పు కొద్దిగా ఒక గుప్పెడు వేసుకున్నాను. గుప్పెడు కల్లుప్పు వేసుకున్నాను. ఒక 5 మినిట్స్ అలాగా ప్రీహీట్ అయిపోతుంది. ఈ లోపల నేనేమంటే ఈ బ్యాటర్ని అంతా నేను ఇట్లాగా వేసేసుకుంటున్నాను, టీ కప్స్లో వేసేసుకుంటున్నాను. చూసారా, నేను పేపరు ప్లెయిన్ పేపర్ అన్నాను కదా, ఆ ప్లెయిన్ పేపరు అన్ని టీ కప్స్లో సెట్ చేసి పెట్టేసుకున్నాను.
అంటే నేను ఇందాకే ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాను ఆ పేపర్స్కి కూడా, ప్లెయిన్ పేపర్స్కి. అదంతా బాగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇవి మౌల్డ్స్ అండి, నేను అమెజాన్లో తీసుకున్నాను ఈ మౌల్డ్స్. ఇంకా నా దగ్గర ఒక 5 ఏమో ఉండాలి. యాక్చువల్గా ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత అవి కనపడట్లేదు. ప్రస్తుతానికైతే ఈ రెండే కనపడ్డాయి. సరే ఇంక వాటిలో కూడా పెట్టాను. ప్రీ హీట్కి పెట్టుకున్నాను కదా, దాంట్లో దానికి సరిపోయే అంత ప్లేట్లు ఇవన్నీ అమర్చుకుంటున్నాను. రెండు స్టవ్స్ మీద పెట్టానండి. మళ్ళీ బ్యాటరు టేస్ట్ డిఫరెన్స్ వచ్చేస్తుంది ఎక్కువసేపు బయట అలా ఉన్నిందంటే. సో అందుకని నేను రెండు స్టవ్ల మీద ప్రీ హీట్ పెట్టేసుకున్నాను. రెండింటి మీద కేక్స్ అనేవి బ్యాటర్ అనేది పెట్టేశాను. ఇక్కడ నేను టూటీ ఫ్రూటీలో షుగర్ పౌడర్ ఉంటుంది కదా, షుగర్ పౌడర్ దాన్ని కొద్దిగా ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వేసుకుని బాగా ట్యాప్ చేసుకున్నాను. ట్యాప్ చేసుకున్న తర్వాత అదంతా పట్టుకుంటుంది బాగా. ఇవి షుగర్ పౌడర్ కలపకపోతే ఈ టూటీ ఫ్రూటీ అనేది దానికి మిక్స్ అవ్వదండి సరిగా. షుగర్ పౌడర్ అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే మైదాతో అన్నా ట్యాప్ చేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీల్ని మిక్స్ చేసుకున్నవి నేను అన్నిట్లో నీట్గా పైనే వేసుకున్నాను. అవి మనకి కుక్ అయ్యే కొద్దికి కేక్ అనేది కుక్ అయ్యే కొద్దీ అవి నిదానంగా మొత్తం కేక్లో కలిసిపోతుంది. ఆ టూటీ ఫ్రూటీ అంటే లోపలికి కూడా వెళ్తాయి అన్నమాట, పైనే ఉండిపోవాలాగా కుక్ అవుతూ ఉంటుంది కదా మనకి, అప్పుడు అవి కూడా కొంచెం లోపలికి వెళ్తూ ఉంటాయి కేక్ లోపలికి. టూటీ ఫ్రూటీ అయినా వేసుకోవచ్చు. చెర్రీస్ ఉంటుంది కదా, చెర్రీస్ రెడ్ కలర్గా ఉంటుంది చెర్రీస్, అవి చిన్న చిన్నవిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అవి చెర్రీస్ వేసుకోవచ్చండి. అవైతే ఇంకా భలే టేస్ట్ వస్తాయి అసలు. ఒకసారి చేశాను నేను వాటితో, అవైతే ఇంకా టేస్ట్ బాగా ఉన్నాయి అసలు. ఇంకా కొద్దిగా బ్యాటర్ మిగిలిపోయింది కదా, అవి నేను ఇంకా వీటిల్లో పెట్టేసుకున్నాను, సరిపోయాయి నాకు. ఇంకా టోటల్గా నాకు 19 are 20 cup cakes వచ్చినట్టున్నాయండి. ఇంట్లోకే కదా అని కౌంట్ చేయలేదు. 20 కప్ కేక్స్ వరకు వచ్చాయండి. ఇంకా లాస్ట్లో కొద్దిగా బ్యాటర్ ఉన్నింది, కొంచెం బ్యాటర్ ఉన్నింది. తర్వాత గుర్తొచ్చింది నాకు లాస్ట్లో ఒక 6 కప్ కేక్స్ మనం కోకో పౌడర్ వేసి కొద్దిగా పైనే డిజైన్ ఇద్దామని అనిపించింది. ఇంకా వెతికాను కోకో పౌడర్ ఎక్కడుందని, ఉన్నింది ఎలాగో. ఆ కోకో పౌడర్ని 1 టీ స్పూన్ తీసుకున్నాను. చూడండి, 1 టీ స్పూన్ తీసుకున్నాను. బౌల్కి ఉంది కదా కేక్ బ్యాటరు, దాంట్లోనే అది మిక్స్ చేసేసాను, సరిపోతుంది. అంటే మనకి ఒక కప్ కేక్ అవసరం లేదు, ఊరికే పైన వాటికి డెకరేషన్ కోసం ఒక 30 సెకండ్స్ అలాగా బీట్ చేశాను. బాగా ఇది మిక్స్ చేశాను విస్కర్తో. తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకొని వాటిపైనే డాట్స్ లాగా పెట్టానండి. డాట్స్ లాగా రౌండ్గా అలాగా డిజైన్ చేశాను. చూడండి, ఇలాగ చేశాను. కుక్ అయ్యాక చూద్దాం మరి ఎలాగొస్తాయో. చిన్న చిన్న డాట్స్ పెట్టేసి టూత్ పిక్ ఉంటుంది కదా మనకి, దాంతో ఊరికే అలా డిజైన్ లాగా చేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ ఇలా వేసేసాను. మీరు డైలీ మీ పిల్లల కోసం ఏ స్నాక్స్ చేస్తారో నాకు కమెంట్ చేయండి. నేను చేసిన స్నాక్ ఐటెం మీకు నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయండి.
చూడండి, పెడుతూ ఉంటే ఒకటి ఒలికిపోయింది. అక్కడ జస్ట్ వాటర్ వేసి క్లీన్ చేస్తూ ఉన్నాను. ఒకటి పడిపోయింది, నా చేయి తగిలే పడిపోయింది. అది మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. కొద్దిగా పడినా కానీ ఇంకా ఈగలు అవి ఇవి వచ్చేస్తాయండి, అందుకని వెంటనే క్లీన్ చేసేసాను. చూడండి, కుక్ అయిపోయాయి ఫస్ట్ పెట్టినవి. ఇవైతే కుక్ అయిపోయాయి బాగా చక్కగా. స్పూన్కి అయితే ఏం అంటుకోలేదు, కుక్ అయిపోయినట్టే. ఒకవేళ టూత్పిక్ కానీ నేను ఇప్పుడు పెట్టాను కదా ఫోర్క్, అది పెట్టినప్పుడు అతుక్కుంటే మాత్రం కుక్ అవునట్టే. మళ్ళీ ఒక 2 minutes 5 minutes అలా ఉంచుకోవాల్సిందేను. ఇంక ఇవి మళ్ళీ పెట్టేసుకున్నానండి వెంటనే. ఇంకా స్టవ్ ఏం ఆఫ్ చేయలేదు నేను, అవి తీసేసి మళ్ళీ వెంటనే ఇవి పెట్టేశాను. ఆ హీట్ మీదే ఇవి కూడా కుక్ అయిపోతాయిలే అని ఇంకా అలా పెట్టేశాను. ఇవి ఫస్ట్ కుక్ అయినవి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. చూసారా ఎలా స్పాంజీగా వచ్చాయో. నేను చెప్పాను కదా ఎసెన్స్ యూజ్ చేయలేదని, వెనిలా ఎసెన్స్ అలా యూజ్ చేయలేదని నేను చెప్పాను కదా. అయినా కూడా టేస్ట్ చాలా బాగా వచ్చాయండి. చాలా ఫ్లఫీగా టేస్టీగా బాగా వచ్చాయి.
మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. Thank you for watching.